ఈరోజు దేశంలో మళ్ళీ ఈవీఎంల పైన, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పనితీరు పైన చర్చ నడుస్తూ ఉంది. అందుకు ప్రధానంగా రాహుల్ గాంధీ గారు ఈరోజు చేసినటువంటి ఆరోపణలు, దాంతోపాటు బీహార్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి తేజస్వి యాదవ్ చేసినటువంటి ఎలక్షన్ కమిషన్ పైన ఆరోపణలు. తేజస్వి యాదవ్ ఓటే లేదంట ఓటర్ లిస్టులో, యాభై రెండు లక్షల ఓట్లు తీసేశారంట బీహార్లో. దీనిపైన పెద్ద ఎత్తున దుమారం నడుస్తూ ఉంది. ఇక రాహుల్ గాంధీ గారు అయితే పార్లమెంట్లో బయట ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన తీవ్ర స్థాయిలో ధ్వజం ఆయన సీరియస్ అవుతూ ఉన్నాడు. దేశంలో గ్యాంబ్లింగ్ జరుగుతుంది ఎలక్షన్ అనేది, వీళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఓట్లు చోరీ చేస్తున్నారు, ఇదంతా ఎంత దారుణమైన గతంలో ఎప్పుడూ లేదు. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక చేతిలోకి వెళ్ళిపోయింది అని చెప్పి తీవ్ర స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనిపైన ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మాట్లాడాలి. రాహుల్ గాంధీ గారు దాంతో పాటు అడిషనల్గా మాట్లాడుతుంది ఏంది, నా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. ఏదైతే ప్రతి ఆరున్నర లక్షల మంది ఓటర్లో లక్షన్నర ఓట్లు ఫేక్ అని తేలింది. నా ఏదైతే మాకు వచ్చినటువంటి డేటా, మేము సేకరించిన డేటాలో మా దగ్గర వందకు వంద శాతం ఆధారాలు ఉన్నాయి. ఈసీ మాకు ఒరిజినల్ ఓటర్ లిస్ట్ ఇప్పటికి ఇవ్వలేకపోయింది. ఈసీ ఇచ్చిన వివరాలతో పోలిస్తే మో మోసం బయటపడిపోయింది. ఈసీ ఇచ్చిన ఓటర్ లిస్టు స్కాన్కో చేయలేము, కాపీకో చేయలేము అది అని చెప్పారు రాహుల్ గాంధీ గారు. రానున్న రోజుల్లో మా దగ్గర ఉన్న డేటా మొత్తం బయట పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈవీఎంలు స్కామ్ గురించి, తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మోసం గురించి బయట పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈరోజు మాట్లాడారు. దేశం మొత్తం దీనిపైన పోరాడాలి. మోడీ గారు అంటే ఒకప్పుడు దేశం మొత్తం పెద్ద గౌరవం ఉండేది. ఈరోజు మోడీ గారు ఇలాగే గెలిచారని చెప్పి దేశం ముందుగా బయటపడితే మోడీ గారు చరిత్రలో నిలిచిపోతారు. ఇటువంటి నిజంగా గెలుపు గెలిపోయిన మోడీ గారు ఏంటి, మీరు గెలవటం కోసం ఇంత మ్యానిపులేషన్ చేయాలా, ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటూ ఇట్లాంటి ఇది అని చెప్పి. నాకు ఇక్కడ మాట గుర్తొస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక మాట అన్నారు. ఈ దేశంలో రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ గారు కానీ గెలిస్తే భవిష్యత్తులో ఎన్నికలు అనేవి సజావుగా జరగవు. ఆయనకు ఆయన ప్రకటించుకుంటాడు, ఎన్నికలు లేకుండా నేనే శాశ్వతంగా ప్రధానమంత్రిగా ఉంటాను ఐదని ప్రకటించుకున్న ఆశ్చర్యం లేదు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు రెండు వేల పద్దెనిమిదిలో మాట అన్నారు. మోడీ గారు ఈ దేశానికి అత్యంత ప్రమాదకారి ఐదని. సరిగ్గా మోడీ గారి మీద ఇట్లాంటి సమయంలో ఇటువంటి ఆరోపణలు రావటం నిజంగా ఆయన మీద ఉన్న గౌరవం చాలా వరకు తగ్గిపోద్ది. ఇదే కానీ ఆరోపణలు ప్రతి ఒక్కరు ఈరోజు అదే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో E C election commission of India చేసినటువంటి మోసం, ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఇప్పటికి ప్రజలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. ప్రకంపనలు రేపుతూ ఉంటారు అది ఒకసారి గుర్తు తెచ్చుకుంటే. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం election commission of India V V PAT స్లిప్పులు ఒంగోలులో లెక్కించాల్సి వస్తే ఎన్ని నాటకాలు ఆడింది అందరం చూసాం. ఎంత దారుణమైన పరిస్థితి తీసుకెళ్ళింది అందరం చూసాం.
ఆ? నెల్లిమర్లలో అయితే ఓటింగ్ రోజు ఏదైతే తొంభై తొమ్మిది శాతం లెక్కించే రోజు వచ్చింది, పొద్దున్నే సాయంత్రం దాకా ఓటింగ్ రోజులు వాడిన ఈవీఎంకి లెక్కించే రోజు తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్ ఉంది దాంట్లో. ఎక్కడో మోసం. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఓడిపోయిన రోజు చెప్పారు, ఎవరో మోసం చేశారు, ఏదో జరిగిందని చెప్పాలన్నా కూడా నా దగ్గర ఆధారాలు లేవని. ఈరోజు రాహుల్ గాంధీ గారి దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. తేజస్వి యాదవ్ అయితే ప్రెస్ మీట్ పెట్టి మరి చూపించాడు, ఇదిగో నా ఓటే లేదు, ఇదేంది ఇదేంది దారుణం ఇదని. ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా లేదు లేదు తేజస్వి యాదవ్ ఉందని చెప్తాడు. తేజస్వి యాదవ్ లైవ్ మీడియా ముందు చూపించాడు ఫోన్ పెట్టుకుని. ఇంత దారుణంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీద ఆరోపణలు వస్తున్నా కూడా ఏది వాళ్ళు నిరూపించుకోవాలని ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఎస్, మేము మా మీద ఎటువంటి ఎంక్వైరీని వేయండి, ఏదైనా చేయండి అని ఎందుకో వాళ్ళు దాని మీద ఎంక్వైరీ మేము కూర్చోవట్లేదు. ఆ? ఇటువంటి దేశంలో ఏదైనా కానీ ఎలక్షన్ ట్యాంపరింగ్ జరిగిందంటే మాత్రం చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాని వెనక ఎవరున్నారు, ఏం జరిగిందని చెప్పి ఒక విచారణ కమిటీ వేయాలి. ఇది అయితే ఉపేక్షించాల్సినది అయితే కాదు. ఆంధ్రప్రదేశ్లో అయితే మరీ ఘోరం, మరీ అసలు సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా పాటించలే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. ఉం? ఈరోజు ప్రతి గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు చెప్పేది అదే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదో ట్యాంపరింగ్ ఏదో జరిగిందంటయా, ఏదో గోల అని చెప్పి ప్రతి గ్రామంలో అదే చెబుతారు. పెట్లు మార్చారా, బాక్సులు మార్చుకున్నారు వాళ్ళు, ఓట్లన్నీ దొంగ ఓట్లు ఈ ఐదని గ్రామ గ్రామాన ఆంధ్రప్రదేశ్లో ఈ చర్చ నడుస్తుంది. ఈ నిమిషాన్ని కూడా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఎనభై ఏళ్ళు యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు అదే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకే నమ్మకం పోయింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పైన. ఇంకా మన దేశం ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకోవడానికి ఏం వాల్యూ ఉంటుంది? దయచేసి ఇటువంటి ఆరోపణలు ఏమైనా వస్తే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ముందుండి ఆరోపణలన్నీ క్లియర్ చేయాలి. కానీ ఇంతవరకు వాళ్ళు ముందుండి మేము క్లియర్ చేయడానికి ముందుకు రామని చెప్పడం బాధాకరమైన విషయం.